శష్ రాజయోగం ఈ రాశులకు గోల్డెన్ పీరియడ్ ప్రారంభమవుతుంది. శని కర్మ ప్రదాత, న్యాయమూర్తి, నెమ్మదిగా కదిలే గ్రహంగా పరిగణించబడుతుంది. సుమారు 2.5 సంవత్సరాల తర్వాత అవి సంకేతాలను మారుస్తాయి. అటువంటప్పుడు అతను ఒక రాశికి తిరిగి రావడానికి 30 సంవత్సరాలు పడుతుంది. 2023 సంవత్సరం నుండి శని దాని అసలు త్రిభుజం కుంభరాశిలో ఉందని మరియు 2025 వరకు ఈ రాశిలో ఉంటాడని మీకు తెలియజేద్దాం. శని తన జన్మస్థానమైన త్రికణ రాశిలోకి రావడం వల్ల శశ అనే రాజయోగాన్ని సృష్టించాడు. ఈ యోగం పంచమహాపురుష యోగాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ యోగం ఏర్పడటం వలన కొన్ని రాశిచక్రాలపై సానుకూల ప్రభావం ఉంటుంది. ఈ రాశిచక్ర గుర్తులు లాటరీ కావచ్చు. ఆ రాశులు ఏమిటో తెలుసుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని ఒక జన్మ చాట్లో శశ రాజయోగాన్ని ఏర్పరుచుకున్నప్పుడు అది లగ్నానికి లేదా చంద్రునికి ముందు 4వ, సప్తమ లేదా 10వ ఇంట్లో తుల, మకరం, కుంభరాశిలో ఉంచబడుతుంది. వృశ్చికం ఈ రాశికి 4వ ఇంట్లో ఈ రాజయోగం జరుగుతోంది. అటువంటి పరిస్థితిలో ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగా ఉండవచ్చు. దీనితో పాటు ఈ రాశి వారికి మే నెల నుండి అపారమైన సంపదలు చేకూరుతాయి. మీ కెరీర్ ఫీల్డ్ గురించి మాట్లాడితే మీ జీతం పెరుగుతుంది. దానితో పాటు పురోగతికి అవకాశాలు ఉన్నాయి. మీ కెరీర్లో మంచి సమయం మొదలవుతుంది. దీంతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. రాజకీయ రంగంలోనూ మీ ఆధిపత్యాన్ని నెలకొల్పండి. దీనితో పాటు జీవితంపై శని యొక్క అశుభ ప్రభావం తక్కువగా ఉంటుంది. తుల శశ రాజయోగం తులారాశి వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులు కూడా విజయం సాధిస్తారు. వైవాహిక జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. ఒక బిడ్డ పుట్టవచ్చు. వాహనం, ఆస్తి లేదా ఇల్లు కొనాలనే మీ కోరిక నెరవేరవచ్చు. అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. కెరీర్లో కూడా విజయానికి అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా క్రమంగా మెరుగుపడుతుంది. కుంభం ఈ రాశి వారికి శశ రాజయోగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశిచక్రం యొక్క వ్యక్తులు విధి యొక్క పూర్తి మద్దతును పొందుతారు. ఇది అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తుంది. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనే కల నెరవేరుతుంది. అలాగే మీరు మీ ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే మీరు ఈ కాలంలో చేయవచ్చు. మీ పనిని పరిగణనలోకి తీసుకుంటే మీరు సీనియర్ అధికారులు, సహోద్యోగుల నుండి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.